అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మనం గత కొద్ది కాలంగా చూస్తూ ఉంటే బంగారం రేటు అలా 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 పెరిగిపోతూ ఉన్నదండి. ఇవాల్టి రోజున లక్ష ఇరవై ఒక్క వెయ్యి చిల్లర ఉన్నదండి తులం బంగారం. బంగారం రేటు పెరిగినప్పుడు కొనాలా అమ్మాలా ఏది మంచిది అని చాలామందికి డౌట్ వస్తూ ఉంటుందండి. అంటే ఇన్వెస్ట్మెంట్ ధోరణిలో చూసినప్పుడు మరి పెరిగినప్పుడు అమ్మాలి కదా, ఇప్పుడు పెరుగుతూ ఉన్నది కదా, ఇప్పుడు అమ్మటం మంచిదేమో అని కొందరికి ఒక సందిగ్ధ అవస్థలో కూడా ఉంటారండి. ఎవరో మెసేజ్ కూడా చేశారు, అమ్మ ఇది కరెక్ట్ టైమేనా, గోల్డ్ అమ్మొచ్చా అని చెప్పి. సాధారణంగా బంగారం రేటు తగ్గింది అని అంటే మన ఇంట్లో ఎవరికీ వినపడదండి. ఎందుకంటే వినిపిస్తే ఎక్కడ కొనమంటామో అని చెప్పి. అదే బంగారం రేటు పెరిగింది అన్నట్లయితే మనం అమ్మేద్దామా, బంగారం రేటు పెరిగిందంట, ఇప్పుడు మంచి రేటు ఉందంట, అమ్మేసి తగ్గినప్పుడు కొనుక్కుందువు కానీ ఇలా కూడా మాటలు వస్తూ ఉంటాయండి. అంటే సాధారణంగా ఇవన్నీ కూడా నేను ఫేస్ చేసినయే కాబట్టి నేనేం ఫేస్ చేశానో అదే చెప్తూ ఉన్నాను అనమాట అండి. ఒకలా అయితే అమ్మొచ్చండి, ఇదే ఫైనల్, లక్ష ఇరవై ఒకటికి మించి ఇక పెరగదు బంగారం అని మీకు నమ్మకం ఉందనుకోండి, అప్పుడు అమ్ అమ్మటానికి ప్రయత్నిద్దురు కానీ. ఓకేనా అండి? ఎవరు చెప్పగలరండి? మహామహా నిపుణులే ఈ ప్రైజ్కి వెళ్తుంది అని చెప్పలేకపోతున్నారు, ఇంత తగ్గిపోద్ది అని చెప్పలేకపోతున్నారు. ఇవన్నీ యూట్యూబ్లో వచ్చేవి ఇవన్నీ కూడా ఊహాగానాలు మాత్రమేనండి. ఏది కూడా పక్కాగా లెక్కేసి ఫలానా టైంకి ఇంత రేటు అవుతుంది అని ఎవ్వరూ చెప్పలేరు. ఫలానా రోజున గ్రహణం వస్తుంది ఆ రోజున అని లెక్కగట్టి చెప్తారు చూడండి మన పండితులు. అలాగా బంగారం రేటు ఇంత వెళ్ళుద్ది అని చెప్పేది ఎవ్వరూ చెప్పలేరండి. అలా తెలిస్తే అందరూ దాని మీదే పెట్టుబడి పెడతారు కదా. ఎవరో ఎందుకండి, మనమే పెట్టుకునేవాళ్ళం. అసలు బంగారం రేటు ఇంత పెరిగిపోద్ది అని అంటే మన అమ్మలు అమ్మమ్మలు వాళ్ళందరూ ఎంత జాగ్రత్త చేసేవాళ్ళండి. బంగారం వరకు వెళ్తున్నారు. సైట్ల రేట్లును స్థలాలు పొలాలు ఇళ్ల రేట్లు ఇంత పెరిగిపోతాయి అని గెస్ చేసి ఉంటే అందరూ జాగ్రత్త పడేవాళ్ళు కదండి. అలాంటిదేమీ ఉండదన్నమాట అండి. కానీ ఇలాంటి ఒక డౌట్ వచ్చినప్పుడు దాని గురించి ఒకటికి రెండు సార్లు మాట్లాడుకోండి. ఇంట్లో భార్యాభర్త ఇద్దరు కూడా కూర్చుని లెక్క వేసుకోవటం తప్పేమీ లేదండి. అలానే హ్యాపీ విషయం ఏంటో తెలుసా అండి, హ్యాపీని కూడా పొందొచ్చు. ఎలాగంటే, ఇగో చూసారా మనం కొన్నాము గోల్డ్, ఇంత రేటు పెరిగింది, ఎంత కలిసి వచ్చిందో చూడండి అని ఆ పెరిగిన వాటి గురించి మాట్లాడుకోండి, సంతోషపడండి. ఎందుకంటే సంతోషమే సగం బలం. సాధారణంగా మనం ఈ మధ్యకాలంలో సంతోషంగా ఉండే ఈ మంచి మాటలు అన్నీ వదిలేసి పిచ్చి మాటలు, దెబ్బలాడుకునేవి, లేకపోతే బాధ కలిగేవి ఎక్కువ తవ్వుకుంటూ ఉంటున్నాము. అది అంత మంచి విషయం కాదు. నాకు పాత వీడియోకి కామెంట్ పెట్టారనమాట అండి ఎవరో, ఎనిమిది వందల చిల్లర గ్రాములు కొన్నారంటండి నేను చెప్పిన తర్వాత. అమ్మా ఇవాళ రోజున లెక్కేసుకుంటే ఇరవై లక్షల లాభంలో ఉన్నాము అని కామెంట్ పెడితే నేను చాలా చాలా సంతోషించానండి. ఇలా ఇటువంటి మంచి విషయాలన్నీ తర్కించుకోండి, మాట్లాడుకోండి. బాగా అత్యవసరం అన్నప్పుడు ఏం చెయ్యాలి అన్నది నిర్ణయించుకుందరు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే బంగారం రేటు పరుగులు పెడుతూ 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 ఉంది. అదేం ఆగదండి. ఒకరోజు వెనక్కి వచ్చినా మళ్ళీ వెళ్తుంది, ఒకరోజు మళ్ళీ తగ్గుద్ది, మళ్ళీ పెరిగిపోతుంది. ఇంతే అండి. గత కొన్నేళ్లగా చూస్తూ ఉన్నాను కదా, ఇలానే జరుగుద్దండి. ఇలాంటి సిచ్యుయేషన్లో గోల్డ్ అమ్మేయండి లేదా గోల్డ్ కొనేయండి అని ఏది చెప్పినా కూడా రాంగే అండి. ఎందుకంటే ఆయా కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నాయో, ఆ కుటుంబ నేపథ్యం ఎట్లా ఉంది, ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి అనే దాన్ని బట్టి ఇవి రెండు ఆధారపడి ఉంటాయి. అంతే కదండి. ఎలా అంటే ఇప్పుడు మనం ఒక పెట్టుబడి పెట్టామండి ఏదన్నా, దాని మీద మనకి ఇన్కమ్ వస్తూ ఉన్నది. ఇన్కమ్ వచ్చేటప్పుడు దాన్ని అమ్మేయండి అని ఎవరన్నా చెప్తే అది రాంగ్ అవుతుందండి. అటువంటి డెసిషన్ తీసుకున్నా రాంగ్ అవుతుంది. అత్యవసరం అయితే ఇంకా వేరే మార్గం లేదు అని అనుకున్నప్పుడు మనకంటూ ఒక లెక్క ఉంటుంది కదా, మళ్ళీ కొనుక్కోవచ్చు, ఇప్పుడు అత్యవసరం కదా అని. అటువంటి సిచ్యువేషన్లో అయితే గోల్డ్ అమ్మొచ్చు. ఎవరి వరకు ఎందుకంటే నేను కూడా అమ్మాను. ఈ ఇల్లు కట్టేటప్పుడు నాకు లోను రావటం ఆలస్యమైందనమాట అండి. అప్పుడు నా పార్టీ వేర్ బ్యాంగిల్స్ అన్నీ అమ్మేయటం జరిగింది. అప్పుడు ఎంతండి, చాలా తక్కువ ప్రైస్ ఉన్నది, పదిహేను లక్షల దరిదాపు వచ్చిందనమాట అండి. అదే ఇప్పుడైతే పాతిక లక్షలు వస్తుందండి. కానీ మూడేళ్ల క్రితం నా అవసరం ఇప్పటి వరకు నేను దాన్ని సాగదీయలేను కదండి. దానికి ఎంత మెంటల్ టెన్షన్ పడాలి, ఇవన్నీ కదా. నేను ఇవన్నీ బేరీజ్ వేసుకున్నాను కాబట్టి నా గోల్డ్ని నేను ఆ రోజున తీయగలిగాను. అది వేరే విషయం. అందుకని చెప్తున్నా, ఏ కుటుంబానికైనా వాళ్ళ వాళ్ళ పరిస్థితులు ఇవన్నీ కూడా ఉంటాయి. గోల్డ్ కొనొచ్చా ఈ రేటులో అని కూడా అడుగుతున్నారండి. పోవటమే, అది పెరుగుతూనే ఉంటుంది. తగ్గినప్పుడు కొనండి అని కొందరు చెప్తూ ఉంటారు. తగ్గినప్పుడు మీకు తెలిస్తే కొని అప్పుడు కొనుక్కోండి. నాకు తెలిసి గోల్డ్ ఢమాలని పడిపోవటం అనేది మాత్రం ఇప్పటి వరకు జరగలేదండి. ఒకానొక స్టేజ్లో ఒకే ప్రైస్లో నిలకడగా ఉండటం మాత్రం రెండు మూడు సార్లు జరిగింది. ఆ తర్వాత చిన్న చితకగా అలా పెరుగుతూ పెరుగుతూ పెరుగుతూనే వచ్చిందండి. మీ దగ్గర ఎనఫ్ మనీ ఉన్నదండి, ఒక డబ్బు డిపాజిటో లేకపోతే ఏదో చేద్దామని అనుకుంటున్నారు. డిపాజిట్లో ఎంత చాలా తక్కువ వడ్డీ వస్తుంది కదా, అలాంటప్పుడు గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. వెండి మీద కూడా ఇన్వెస్ట్ చేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే ఇప్పుడు వెండి కూడా పరుగులు పెడుతోంది.
భలే పెరిగిపోయిందండి రేటు. అయితే మీ మీ దగ్గర ఉండే ఆదాయ వనరుల్ని బట్టి ఎందులో కందులో డబ్బులు సేవ్ చేయటం మంచిది కాబట్టి నేను ఈజీగా ఉండే పద్ధతి అంటే సిప్ చెప్తూ ఉంటాను. ప్రతి నెల ఇంతని చెప్పి, అంటే ఒక వెయ్యో రెండు వేలో ఐదు వేలో పదివేలో మీ ఇష్టం, మీ ఓపాశక్తి మేరకు ఇంతని ఒక సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో కట్టండి. అది ఇప్పుడు గోల్డ్లో బాగా పెరుగుతున్నది కాబట్టి గోల్డ్లో పెట్టండి అని ఇంతకు ముందు కూడా చెప్పాను కదండి. నేను అలా పెట్టాను, తక్కువ అమౌంటే పెట్టాను కానీ బాగానే పెరుగుతున్నది అనమాట అండి. నా మిగతా స్కిప్లు కూడా ఇందులోకి మార్చేసేసాను అనమాట. అంటే షేర్స్ అవన్నీ నాకు తెలియదండి, నేను మ్యూచువల్ ఫండ్స్లో మాత్రమే పెడతాను అనమాట. అది సేఫ్టీ మనకి, అంటే మనకి ఆర్థిక భద్రత అంటారు కదా, అటువంటి ఆర్థిక భద్రత మ్యూచువల్ ఫండ్స్లో ఉంటుంది. అందులో కూడా నేను గోల్డ్ ఈటీఎఫ్లు వాటిల్లో ఎత్తుకుంటాను, అది మీ అందరికీ చెప్తూ ఉంటాను అనమాట. అయితే ఈరోజు ముఖ్యంగా మీకు ఒక విషయం గురించి వివరంగా చెబుదాము అని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి. ఇది విన్న తర్వాత మీరు అమ్మాలా కొనాలా అనేది డిసైడ్ చేసుకోండి. అలానే ఒక ఐడియా కూడా వచ్చేస్తుందండి. ఓహో, డబ్బు పట్ల ఇలా ఉండాలి, బంగారం పట్ల ఇలా ఉండాలి అనేది కూడా ఐడియా వస్తుంది, ఒక అవగాహన కలుగుద్ది. మాకు తెలిసిన వారు ఇద్దరు బ్రదర్స్ అండి, మా మరిది గారి స్నేహితులే అనమాట అండి. ఇద్దరు బ్రదర్స్లో తమ్ముడు, ఇద్దరు అమ్మాయిలు, ఆయనకి ఒక బంగారం బిస్కెట్ కొని ఉంచారనమాట. ఇద్దరు వెల్ సెటిల్డ్ వాళ్ళేనండి. అన్నయ్య బిల్డింగ్ కట్టుకుంటూ నాకు డబ్బులు అవసరం రా తమ్ముడు, కొంచెం మనీ ఏమైనా అడ్జస్ట్ చేయంటే, మనీ ఏం లేదన్నయ్య, నేను బిస్కెట్ కొన్నాను మొన్ననే అని అంటే, సరే ఆ బిస్కెటే ఇవ్వు, నేను సేల్ చేసుకుని మళ్ళీ నీకు బిస్కెట్ కొనిస్తాను అని అన్నయ్య తమ్ముడి దగ్గర ఈ గోల్డ్ బిస్కెట్ తీసుకున్నారు. బిస్కెట్ అంటే తెలుసు కదండి, హండ్రెడ్ గ్రామ్స్. ఈయన దాన్ని సేల్ చేశారు. ఎప్పుడంటే ఐదు లక్షలప్పుడు, బిస్కెట్ ఐదు లక్షలు ఉన్నప్పుడు అన్నయ్య బిస్కెట్ని సేల్ చేసి ఆయన ఇల్లు బిల్డింగ్ కడుతూ ఉన్నారు కదా, వాడుకున్నారు. ఓకే అండి. నెక్స్ట్ ఈ తమ్ముడు ఇద్దరు అమ్మాయిల్లో రెండో అమ్మాయి అమెరికా వెళ్తోంది. ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాకేనండి, హార్డ్లీ ఒక సెవెన్ మంత్స్ బ్యాక్ అనుకుంటా. రెండో అమ్మాయి అమెరికా వెళ్తోంది, నాకు మనీ కావాలన్నయ్య అని చెప్పి వచ్చి అడిగితే ఈయన దగ్గర గోల్డ్ లేదు, మనీ లేదు, కానీ అత్యవసరం, తమ్ముడు అవసరంలో ఆదుకున్నాడు కాబట్టి తమ్ముడికి ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాలి అని చెప్పి ఈయన ఏం చేశారు, ఈయన వియ్యంకుడిని అడిగారు. పెద్ద ఆయన అన్నయ్య ఆయన వియ్యంకుడిని అడిగారు అనమాట. ఇట్లా మా బ్రదర్కి గోల్డ్ బిస్కెట్ బాకీ ఉన్నానండి, అది ఇవ్వాలి నన్ను అడిగితే వియ్యంకులు ఏం చేశారంటే మనీ లేదండి బిస్కెట్ ఉందని ఇచ్చారట. Same biscuit. అప్పుడు తొమ్మిది లక్షలండి ప్రైస్. ఒక బిస్కెట్ వచ్చి తొమ్మిది లక్షలు. అంటే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ ఇది జరిగింది, తొమ్మిది లక్షలు అప్పుడు అనమాట. ఈయన బిస్కెట్ తమ్ముడికి ఇచ్చేసేసారు. తమ్ముడేమో అది సేల్ చేసి రెండో అమ్మాయిని అమెరికా పంపించేశారు. అయిపోయిందండి.
ఇప్పుడు తమ్ముడి పెద్దమ్మాయి మ్యారేజ్ అనమాట అండి, నిశ్చితార్థం అవుతోంది. పన్నెండు లక్షలు పెట్టి బిస్కెట్ అంటే వంద గ్రాములు పన్నెండు లక్షలు పెట్టి కొన్నారండి తమ్ముడు గారు. అంటే ఒక బిస్కెట్ ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చేసరికి ఎంత రేటు మారిపోయిందండి. పైగా ఇప్పుడు అన్నగారేమో తీసుకున్నది ఐదు లక్షలు, సరే తొమ్మిది ఐదు లక్షలకి ఆయన అమ్మారు, తొమ్మిది లక్షలకి వియ్యంకుల దగ్గర తీసుకున్నారు. ఈవేళ రోజున ఆ వియ్యంకులకి అప్పు కట్టాలంటే పన్నెండు లక్షలు పెట్టి బిస్కెట్ కొనాలండి. అంటే ఇది ఏంటి ఇదంతా నాన్సెన్స్గా ఉంది అని ఎవరన్నా అనుకోవచ్చు. అన్నీ మనం అనుభవపూర్వకంగా తెలుసుకోలేమండి. ఎదుటి వాళ్ళని చూసి కూడా కొన్ని మనం నేర్చుకోవాలి. ఓహో ఇది ఇలా చెయ్యాలన్నమాట, ఇట్లా ఉండాలన్నమాట అని. ఎక్కడ ఐదు లక్షలండి బిస్కెట్, ఎక్కడ పన్నెండు లక్షలు, అసలు ఎక్కడ కంపారిజనే లేదనమాట. అందుకనే నేను అమ్మితే మంచిదా కొంటే మంచిదా అని మీరు అడిగితే దానికి నేను కరెక్ట్గా సమాధానం నేను కాదండి, ఏ ఎనలిస్టు చెప్పలేరు. మనం టీవీ పెడితే పొద్దున్న లేస్తే టీవీ పెట్టినా యూట్యూబ్ చూసినా అనలిస్టులు రకరకాలుగా చెప్తున్నారు. ఇప్పుడు గోల్డ్ రేటు ఢమాలని పడిపోద్ది, ఇప్పుడు ఎవరు కొనకండి అని కొందరు అంటున్నారు. గోల్డ్ రేటు అమాంతం పెరిగిపోద్ది, మీకు ఏమన్నా వీలైతే కొనుక్కుని దాచుకోండి అని కొందరు అంటున్నారు. అలా అని చెప్పి అప్పు సప్పు చేసి కొన్నామనుకోండి, తేడాపాడా జరిగితే. అందుకని ఏదైనా సరే ఇటువంటి డెసిషన్లన్నీ మనం ఓన్గా మన ఇంటి పరిస్థితులను బట్టి తీసుకోవాల్సి ఉంటుంది. ఇనఫ్ మనీ అనేది ఉంటే గనక, సేవింగ్ చేద్దాము అనుకునే మనీ ఉంటే గనక వెండి మీద కానీ బంగారం మీద కానీ పెట్టుకుని దాచుకుని ఉంచుకోవటం బెటరే అని నా ఉద్దేశం అండి. ఎందుకంటే డబ్బు ఉంటే చేబదులో వేరే వాళ్ళకో ఇచ్చామండి, అది అంత నమ్మకంగా ఉండే రోజులు కావు. తరిగినా పెరిగినా మన బంగారమో మన వెండో మన దగ్గర ఉంటుంది కాబట్టి అది సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంటు అనిపిస్తుందండి. అలానే అమ్మేయొచ్చా? ఇప్పుడు కొనటం గురించి ఓకే అండి, ఉంటే మనీ ఉంటే ఎనఫ్ మనీ ఉంటే కొనుక్కోండి, పొదుపు చేసింది ఉంటే కొనుక్కోండి, అది ఓకే. ఈ టైంలో అమ్మొచ్చా అని వస్తుంది, ఆటోమేటిక్గా డౌట్ వస్తుంది. నేనైతే అమ్మమని ఎప్పుడూ చెప్పనండి. అత్యవసరం అనుకోండి, మీకు బ్యాంకులోకి వెళ్ళండి, లోను పెట్టుకోండి, గోల్డ్ మీద శుభ్రంగా మీ అవసరానికి వాడుకోండి, గోల్డ్ విడిపించుకోండి. ఎందుకంటే మన గోల్డ్ మనకు అక్కడ ఉంటుంది, డబ్బులు వచ్చిన తర్వాత మళ్ళీ కట్టుకోవచ్చు, వడ్డీ కూడా కొంచెం నార్మల్గా కన్నా కూడా తక్కువే ఉంటుంది కాబట్టి అది సేఫెస్ట్ పద్ధతి అండి. ఇప్పుడు అవసరం అని అమ్మేసామనుకోండి, ఇప్పుడప్పుడే మనం అందుకోలేము, గోల్డ్ని అందుకోలేమండి.
మీరు పెట్టుకోవట్లేదండి, నగలు పెట్టుకోవట్లేదు. ఇరిగినాయో ఒరిగినాయో ఉన్నాయి. ఇది కూడా పెట్టారు మెసేజ్, అమ్మ నా దగ్గర ఇరిగిపోయినాయి అయ్యి ఉన్నాయి, ఇప్పుడు అవి అమ్మేసి క్యాష్ చేసుకోవచ్చానని. ఎందుకు క్యాష్ చేసుకోవాలండి? ఇప్పుడు క్యాష్ చేసుకుని ఇంట్లో పెడతారు, అదేమన్నా మీకు పిల్లల్ని పెట్టుద్దా? సరే అండి, మీ దగ్గర ఒక పది గ్రాముల వస్తువు ఉన్నదండి, అది విరిగింది, పెట్టుకోవట్లేదు, మార్కెట్లో తీసుకెళ్ళి అమ్మేశారు. ఎంత తక్కువ వేసుకున్నా ఓ లక్ష రూపాయలు ఎంతో వచ్చింది. ఆ లక్ష తెచ్చి మీరు బీరువాలో పెట్టారు. లక్ష రూపాయలు మీకు ఉంటుందా అండి? దానికి ఎక్కడలేని రెక్కలన్నీ వచ్చేస్తాయండి, ఎక్కడలేని ఖర్చులన్నీ దానికే వస్తాయి. ఇరిగిందో బొరిగిందో ఓ బాక్స్లో పెట్టి జాగ్రత్త చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తులం రెండు లక్షలు అయ్యింది అనుకోండి, ఇది పిల్లల్ని పెట్టినట్టే కదా. ఇరిగిందైనా సరే దాని విలువ పెరిగిందా లేదా, పెరుగుద్దా లేదా? మనం ఎప్పుడు కొన్నప్పుడు ఏ తక్కువకో కొని ఉంటాం, అంతే కదండి. ఇప్పుడు తులం యాభై వేలు అరవై వేల్లోనో ఓ పది గ్రాములు వస్తువు తీసుకున్నామండి, అది ఇరిగింది అనుకోండి, వేళ రోజున లక్ష వస్తుంది కదా, రేపన్నా నాడు రెండు లక్షలు రావచ్చు. సో అమ్మటం అనేది రేటు పెరిగింది కదా అని అమ్మటం అనే ఆలోచన పెట్టుకోవద్దండి. మన భవిష్యత్ అవసరాలకండి, మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు తీసుకోవచ్చు, మరి ఏం పర్వాలేదు. ఎందుకంటే నగదుతో సమానమైన లిక్విడిటీ ఉన్నది కేవలం బంగారానికి మాత్రమేనండి. ఇంకా ఆస్తులు ఇవన్నీ అంటారా టైం పట్టేసేస్తుంది. కాబట్టి ఆ బంగారాన్ని జాగ్రత్తగా ఉంచుకోండి. అలానే నేను చెప్పిన ఈ విషయం, ఈ బ్రదర్స్ ఇద్దరి విషయం చెప్పాను కదా, మా మరిది గారు ఈ విషయం చెప్పంగానే నేను ఇది చెప్పాలి మన ఫ్యామిలీ మెంబర్స్కి అని అనుకున్నా. ఒక్కోసారి నేను మళ్ళీ చెప్తున్నా, అంత మోటివేషన్ రావట్లేదండి. ఎందుకోసం చెప్పాలి, ఎవరి కోసం చెప్పాలి అన్నట్టు అనిపించిన మనసు ఆగదన్నమాట అండి. ఇలాంటి అరే ఎవరన్నా జాగ్రత్త పడతారు, ఎవరన్నా దీన్ని కూడా ఉదాహరణగా తీసుకుంటారు, ఏ ఒక్కళ్ళకి ఉపయోగపడినా హ్యాపీ అండి నేను. అంటే అన్నీ కూడా మనం అనుభవపూర్వకంగా చేసుకుని చేతులు కాల్చుకున్న తర్వాత అయ్యో అలా చేయకుండా ఉండాల్సింది అని అనుకునే కన్నా మన కళ్ళ ముందు కనిపించేవి, లేకపోతే ఎవరన్నా చెప్పినవి వినటం ద్వారా కూడా మనం నేర్చుకుంటాం పాఠాలు అన్నమాట అండి. అలాగా ఇప్పుడు ఈ బ్రదర్స్ ఇద్దరి ఈ బిస్కెట్ మార్పిడిది భలే గమ్మత్తుగా అనిపించింది. ఫైనల్లీ నాకు అర్థమైన విషయం ఏంటంటే, క్యాష్ ఇస్తే తేడాపాడా జరిగేదేమోనండి. సపోజ్ బ్రదరే కనుక ఐదు లక్షలు ఇచ్చుంటే ఈయన తిరిగి ఐదు లక్షలే ఇచ్చేవారు, గొడవ లేదు. ఏ వడ్డీనో ఇచ్చేవాళ్ళు, లేకపోతే ఆ వడ్డీల గురించి గొడవ పడేవాళ్ళు. భగవంతుడి దయ వల్ల ఎవరు గొడవ పడకూడదు ఇలాగా కదా. కానీ బిస్కెట్టే ఇవ్వాలి అనేసరికి అసలు తొమ్మిది లక్షలకి కట్టాల్సి వచ్చింది. అలానే వియ్యంకులు, వారి వియ్యంకులు కూడా బిస్కెట్టే ఇచ్చారు. బిస్కెట్టే ఇచ్చారంటే అది ఎంత రేట్ అయినా సరే మళ్ళీ బిస్కెట్టే ఈయన కొని ఇవ్వాలి.
సో బంగారాన్ని ఎలా మనం జాగ్రత్త చేసుకోవాలి అనేది మీకు ఎవరికన్నా ఒక చిన్న అవగాహన వస్తుందని చెప్పాను అనమాట అండి. ఇది పెద్ద విషయంగా మీకు ఎవరికన్నా అనిపించకపోయినా ఏమీ అనుకోకండి. నాకు తెలిసిన విషయాన్ని మాత్రం మీతో తప్పకుండా గోల్డ్ గురించి జరిగే ఏ విషయమైనా సరే షేర్ చేయాలని అనిపిస్తుంది. జాగ్రత్త పడండి. వీలున్న వాళ్ళు తప్పనిసరిగా సిప్లో జాయిన్ అవ్వండి. ఈ మూమెంట్లో సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో జాయిన్ అవ్వటం సేఫ్. గోల్డ్ కొనటం అయ్యి అంటారు, మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మీరు కొనుక్కోండి, అది వేరే విషయం. ఓకే, ఈ పాయింట్ మీకు ఎవరికన్నా ఉపయోగపడితే నేను చాలా హ్యాపీ అండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.